ఓం నమో వెంకటేశాయ. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడై, ఆది మధ్యాంతరహితుడై, పురాణ పురుషోత్తముడై, భక్తుల కొంగు బంగారమై విరాజిల్లుతున్నటువంటి ఆ కోనేటి రాయుడు, ఆ కొండలలో నెలకొన్నవాడు, ఆ శ్రీనివాసుడు దివ్య మంగళ విగ్రహ రూపంలో మనకు దర్శనమిస్తూ ఉన్నారు. భక్తులారా, మనసారా ఒక్కసారి దర్శించండి. చూడండి, సర్వాంగ శోభితంగా ముస్తాబయి శ్రీదేవి భూదేవి సమేతంగా శోభాయమానంగా దర్శనమిస్తున్నారు ఆ స్వామివారు. ఒక్కసారి ఆ ప్రసన్న వదనాన్ని దర్శించండి. ఎంత ఆనందాన్ని స్వామి తన మోములో చూపిస్తున్నారో, చక్కగా నవ్వుతూ మనకి దర్శనమిస్తున్నారు. ఆ స్వామి తన కుడి చేతితో తన పాదాన్ని చూపిస్తూ ఆ పాదాలను ఆశ్రయించిన వారికి తన ఎడమ చేతిని అలా అందిస్తాను అన్నట్టుగా మనకి చెబుతూ స్వామి ఎంత సుందరంగా ఇక్కడ కొలువు తీరి ఉన్నారో ఒక్కసారి దర్శించండి భక్తులారా. పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. ఒక పురుషుడు ఈ పురుషుణ్ణి చూస్తే ఆహా, ఇది కదా సౌందర్యం, ఇంతకన్నా గొప్ప సౌందర్యం ఉన్నదా అని మోహిస్తాడేమో అన్నంత ఏంటి, అంత సుందరంగా స్వామి కొలువు తీరి ఉన్నారు ఇక్కడ. బహుశా ఇదేనేమో ఒకానొక సమయంలో అన్నమయ్య చూసినటువంటి ఆ సౌందర్య శిల్పం, ఆ సౌందర్యమైనటువంటి స్వామి వదనం ఇదే అయ్యుండొచ్చేమో. ఇంత సౌందర్యాన్ని చూసి ఆయన పులకించిపోయి ఇన్ని కీర్తనలు రాశాడేమో అన్నంత సౌందర్యంగా స్వామి దర్శనమిస్తున్నాడు. గోవిందనామం చెప్దాం. గోవింద గోవింద.